వేద ప్రోక్తమైనది విభూది. ఈ విభూది ధారణ అనేది శైవంలో పాటించే ప్రక్రియ. విభూది రుద్రమూర్తి మహాప్రసాదం. విభూదికి ఎన్నో వైశిష్ట్యాలున్నాయి. క్షుణ్ణంగా పరిశీలించి మనం అవగతం చేసుకుందాం. విభూది వేద ప్రోక్తమైందంటారు. విభూది ధారణ శైవంలో ప్రధాన లక్షణం. యోగులు శ్మశాన భస్మం ధారణ కూడా చేస్తారు. ఇందులో సందేశం ఏంటంటే మన శరీరం కూడా భస్మమేనని. ఇంకా ముఖ్యంగా అసలు శివుడు కైలాసంలో ఉండడు, ఆలయంలోనూ ఉండడు, రుద్రభూమిలోనే అంటే శ్మశానంలోనే వసిస్తాడంటోంది శివపురాణం. ఇందుకు సాక్షిభూతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో కూడా ఈ శ్లోకం చూడవచ్చు. శ్మశానవాసి భగవాన్ కాళహస్తీశ్వర శివ అని ఉంటుంది. భక్తులు విభూతిని బ్రుకుటిన ధారణ చేయడం జరుగుతుంది. మన ఆత్మస్థానం నందు అనగా మన ఛాతీ భాగం కలపబడిన స్థానంలో కొందరు యోగులు ఇరు పార్శ్వాలకు, చేతి ముంజేతులకు ధారణ చేస్తారు. స్నానం లేనప్పుడు పొడి భస్మధారణ, పూజ యందు భస్మాన్ని నీటితో అద్ది ధారణ చేస్తారు. అలాగే అప్పుడే కాలిన చితి నుంచి ఆరని భస్మాన్ని తెచ్చి రుద్రమూర్తికి అభిషేకం చేస్తారు ఉజ్జయిని, త్రయంబకం దేవాలయాల్లో.